హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో బోడ కాకరకాయ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా అండి. దీన్ని చాలా టేస్టీగా ఎంతో సింపుల్గా చేసుకొని తినొచ్చు. మనకు ఈ సీజన్లో బోడ కాకరకాయలు ఎక్కువగా దొరుకుతుంటాయి కదా, ఇలా ఒకసారి నేను చూపించినట్టుగా బోడ కాకరకాయ కర్రీని ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బోడ కాకరకాయలని తీసుకున్నాను. వీటిని ఆ కాకరకాయ కూడా అంటారండి. వీటిని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నాను. నేను ఇలా రౌండ్గా కట్ చేశాను కదండి, మీరు పొడుగ్గా కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో two to three tablespoon వరకు నువ్వులు వేసుకొని, దీంట్లోనే కొన్ని మెంతులు, ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇవి వేగే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా పౌడర్ చేసి గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి three to four tablespoon వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. ఇప్పుడు దీంట్లోనే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని, ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగే వరకు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కరివేపాకును వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న బుడకాకరకాయ ముక్కల్ని టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఆరు నుంచి ఎనిమిది నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక ఆరేడు నిమిషాల తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, మీరు రుచికి సరిపడా కారం వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ ముక్కలకు బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు చింతపండు రసాన్ని ముందుగానే తీసి పెట్టుకున్నానండి. దాన్ని ఇందులోకి వేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసుకోవాలి. మీకు గ్రేవీ కనుక ఎక్కువ కావాలనుకుంటే దీంట్లో కొద్దిగా వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు.
ఒకసారి మిక్స్ చేసుకొని రెండు మూడు నిమిషాల వరకు మూత పెట్టేసి కాకరకాయ ముక్కలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత ఉడికిపోయాయండి. ముందుగా గ్రైండర్ పట్టుకున్న నువ్వుల పొడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీలో నువ్వుల పొడి బాగా కలిసేటట్టుగా ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. నాకు ఆయిల్ సపరేట్ అవ్వడానికి ఐదు నుంచి పది నిమిషాల వరకు టైం పట్టిందండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేయాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా బోడ కాకరకాయ కర్రీని నేను చూపించినట్టు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.